సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రాబోయే DSC గురించి, అసలు రాబోయే డిఎస్సిలో ఎలాంటి ప్రశ్నలు వస్తున్నాయి, ఇప్పుడు టెట్లో ఈసారి లాస్ట్ టెట్ కంటే ఈసారి టెట్లో జరిగినటువంటి ఎగ్జామ్లలో కొంచెం అప్లికేషన్ బిట్ అడిగిండు, మరీ ఈజీ కాకుండా యావరేజ్ మరియు హార్డ్గా అడిగాడు. కాబట్టి రాబోయే DSC కూడా పేపర్ ఎలా ఉండే అవకాశం ఉంది, మ్యాక్సిమం ఎక్కువ క్వశ్చన్లు కూడా. సో అది అది డిఎస్సిలో ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ కొంచెం స్టాండర్డ్ పెంచి అడుగుతున్నాడు, చాలా స్టాండర్డ్ అనేది వాళ్ళ లెవెల్కు పెంచి కూడా అడుగుతున్నాడు. కాబట్టి మ్యాక్సిమం అప్లికేషన్ బిట్లు వస్తున్నాయండి, ఎక్కువగా అప్లికేషన్ బిట్లు వస్తున్నాయి. కాబట్టి సో అండర్స్టాండింగ్ అంటే ఇక్కడ విషయ అవగాహన పూర్తిగా ఆ ఒక విషయం పట్ల పూర్తిగా అవగాహన చేసుకునే ప్రయత్నం చేసే ఆ లెసన్ను పర్ఫెక్ట్గా చదివితే అవగాహన అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు ఆన్సర్లు చేయగలుగుతాం. కాబట్టి డైరెక్ట్ బిట్లు రావట్లేదు. సో డైరెక్ట్ బిట్ల విషయం అనేది మర్చిపోండి. ఎందుకంటే సో ప్ర ప్రతి జరిగే ఈ ఎగ్జామ్లలో ఈ ఎగ్జామ్లు కానీ ప్రతి ఎగ్జామ్ కూడా మ్యాక్సిమం అప్లికేషన్ బిట్ అడుగుతున్నాడు, అంటే విషయ అవగాహన క్వశ్చన్లు, తర్వాత సరి అయినవి సరికానివి, జతపరచుము జతపరచుము అడుగుతున్నాడు. తర్వాత ఈ క్రింది వారిలో ఏబి సరి అయితే బీసీ సరి అనేది ఇట్లా ఇలాంటి ప్రశ్న అడుగుతున్నాడు. కాబట్టి మ్యాక్సిమం మనం అప్లికేషన్ బిట్లు చేసే విధంగా చదవాలి. సో డైరెక్ట్ బిట్లు direct question to question to answer అనేది సో రావట్లేదు. కాబట్టి మ్యాక్సిమం డెప్త్ చదివేటువంటి ప్లాన్ చేసుకోండి. సో ఎస్జిటి వాళ్ళు అయితే ఎస్జిటి వాళ్ళు ఇంకా మీకు ఉన్నటువంటి దీనిలో మరి ఏం ఎట్లా చదవాలా సార్ అంటే థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు, థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు సో మీ మీ ఏం చేస్తారు సార్ అంటే టెక్స్ట్ బుక్స్ మేజర్గా, టెక్స్ట్ బుక్సే మేజర్ అండి. టెక్స్ట్ బుక్స్ మేజర్గా ఎక్కువ సార్లు రిపీట్ చేసే ప్రయత్నం చేయండి. టెక్స్ట్ బుక్స్ ఏ బుక్స్ టెక్స్ట్ బుక్స్ ఎక్కువగా ఎక్కువ రివిజన్ చేయండి. ఇందులో ఈ ఎస్జిటి వాళ్ళకు sixth class, seventh class, eighth class, so fifth class ఈ క్లాస్లో ఎక్కువ అడుగుతున్నాడు. ఫిఫ్త్ క్లాస్ నుంచి క్వశ్చన్లు అడుగుతున్నాడు ఎక్కువగా, సిక్స్త్, సెవెంత్, ఎయిత్. ఇక థర్డ్ క్లాస్, ఫోర్త్ క్లాస్ ఒకసారి రెండు సార్లు తక్కువ బిట్లు అడుగుతున్నాడు. కాబట్టి ఎస్జిటి వాళ్ళు ఏవి ఎక్కువ ఫోకస్ చేయాలా, fifth class, sixth class, seventh class, eighth class ఎక్కువ ఫోకస్ చేయండి. తర్వాత పేపర్ టూ వాళ్ళు అంటే సో ఇక్కడ ఎస్ఏ వాళ్ళు ఎస్ఏ వాళ్ళు ఈ ఎస్ఏ వాళ్ళు ఏ అంశాలు ఎక్కువ చదవాలి సార్ అంటే so eighth class, ninth class, tenth, first year first year and second year second year ఇవి ఎక్కువ చదవండి. ఇంకా ఇక సిక్స్త్, సెవెంత్ ఇవి కొంచెము తక్కువ సార్లు చదివినా పర్లేదు, కానీ ఎక్కువగా eighth, ninth, tenth, first year, second year కూడా సో వీళ్ళు ఎక్కువ చదవాల్సినటువంటి ఎస్ఏ వాళ్ళు, అంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు, అది బయాలజీ కానీ సోషల్ కానీ మిగతా సబ్ ఇంగ్లీష్ కానీ వాళ్ళు కానీ మ్యాక్సిమం Eighth ninth tenth first year second year కూడా. తర్వాత సిక్స్త్ సెవెంత్ అనేది వీటిని ఎక్కువ రిపీట్ చేయాలి. అంటే ఎయిత్ క్లాస్ ఎక్కువసార్లు రిపీట్ చేయాలి, నైన్త్ క్లాస్ ఎక్కువ రిపీట్ చేయాలా, ఈ టెన్త్ క్లాస్ ఎక్కువ రిపీట్ చేయాలి. అందులో ఎక్కువ మోస్ట్ ఇంపార్టెంట్ అంటే నైన్త్ టెన్త్ బాగా రిపీట్ చేయాలి, తర్వాత eighth. So first year second year అనేది సో కొంచెం ఒకసారి రెండు సార్లు ఒకసారి, సిక్స్త్ సెవెంత్ ఒకసారి, ఇవి ఎక్కువసార్లు రిపీట్ చేయాలి. ఎయిత్ నైన్త్ టెన్త్ అనేది ఎక్కువసార్లు రిపీట్ చేయాలి. అదే ఎస్జిటి వాళ్ళు అయితేనేమో ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్ ఎయిత్ ఇవి నాలుగు క్లాసులు ఎక్కువగా తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ మ్యాథ్స్ కానీ సోషల్ కానీ సైన్స్ కానీ ఇవన్నీ కూడా ఎక్కువసార్లు రిపీట్ చేయాలి. ఇక్కడ నుంచి బిట్ అడుగుతున్నాడు మ్యాక్సిమం, ఇందులో అప్లికేషన్ బిట్ అడుగుతున్నాడు కాబట్టి వీళ్ళకు కూడా అప్లికేషన్ బిట్ అడుగుతున్నాడు, జతపరచం అడుగుతున్నాడు. కాబట్టి ఒకప్పుడు ప్రశ్నలు మనకు డైరెక్ట్గా వచ్చేటి అట్లా డైరెక్ట్ రావట్లేదు. పుస్తకంలో ఎక్కడో ఒక మూల నుంచి క్వశ్చన్ అడుగుతున్నాడు, అందులో నుంచి అడుగుతున్నాడు, ఎక్కడి నుంచి అడగట్లేదు, బుక్లో నుంచే. సో అక్కడ ఒక చిన్న పాయింట్ తీసుకొని అక్కడ నుంచి క్వశ్చన్ అడుగుతున్నాడు. కాబట్టి సో క్వశ్చన్ ఎలా అడగచ్చు, క్వశ్చన్ అనేది ఎంత సింపుల్గా అడగచ్చు, సింపుల్గా అడుగుతున్నాడు కొన్ని ఏమో కొన్ని హార్డ్గా అడుగుతున్నాడు. మరి ఈ వీడియో చూసినందరికీ మరి సోషల్ వాళ్ళకు ముఖ్యంగా ఎస్ఏ సోషల్ వాళ్ళ కోసము సో నా యాప్లోని ఎస్ఏ సోషల్ వాళ్ళకు ఎస్ఏ సోషల్ వాళ్ళకు సో నా యొక్క G K G K Rajamouli sir G K Raja Rajamouli sir coaching center coaching center అనేటువంటి మీరు అంటే గూగుల్ ప్లే స్టోర్ నుంచి మీ యొక్క ఫోన్లో ప్లే స్టోర్ ఉంటుంది, ఆ ప్లే స్టోర్ నుంచి G K Rajamouli sir coaching centre అని చెప్పేసి G K Rajamouli coaching center coaching center అని చెప్పేసి కోచింగ్ సెంటర్ అని చెప్పేసి ఎంట్రీ చేయండి. ఎంట్రీ చేస్తే మీకు ఆ యాప్ యాప్ వస్తుంది. అందులో ఎస్ఏ సోషల్ వాళ్ళకు ఎస్ఏ సోషల్ వాళ్ళకు ఆరు నెలలకు ఆరు నెలలకు కేవలము రెండు వందలకే రెండు వందలకే వన్ ఇయర్ అయితే two ninety nine one year అయితే two ninety nine rupees. So మీకు టెస్ట్ సిరీస్ క్లాస్ వైజ్గా టెస్ట్ సిరీస్ ఉంటాయి, తర్వాత క్లాసెస్ ఉంటాయి, వీడియోస్ వీడియో క్లాసెస్ ఉంటాయి, తర్వాత గ్రాండ్ టెస్ట్లు ఉన్నాయి, ప్రీవియస్ టెస్ట్ పేపర్లు ఉన్నాయి, ప్రీవియస్ సంబంధించిన టెస్ట్ పేపర్లు ఉన్నాయి. మ్యాక్సిమం అన్ని కవర్ అయ్యే విధంగా అంటే సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు కవర్ అయ్యే విధంగా సో మీకు యాప్ ఉంది. కంపల్సరీగా చూసే వాళ్ళందరూ కూడా డౌన్లోడ్ చేసుకోండి మరియు పర్చేజ్ చేయండి. చాలా తక్కువ అమౌంట్, రెండు వందల రూపాయలండి, అతి తక్కువ అమౌంట్. కాబట్టి సో ఇది ఈ ఎస్ఏ సోషల్ వాళ్ళ కోసము. తర్వాత ఎస్జిటి వాళ్ళకు సో మీకు ఎస్జిటి వాళ్ళకు కేవలము వంద రూపాయలకే ఉంటుంది, వంద రూపాయలకే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మీరు పేపరు అనేది ఎక్కువగా మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు అప్లికేషన్ అంటే మీరు విషయం అనేది ఎగ్జాంపుల్ టెక్స్ట్ బుక్స్ అన్ని బాగా తరువుగా చదివారనుకోండి, ఆ తరువుగా చదివినప్పుడు ఎక్కువసార్లు రిపీట్ చేస్తే ఆ బిట్ను అంటే మ్యాక్సిమం చేయగలుగుతారు. సో మీరు వన్ టైం చదివారనుకోండి బిట్ అనేది డౌటెడ్గా ఉంటుంది. సో వన్ టైం ఎగ్జాంపుల్ మీరు టెక్స్ట్ బుక్స్ అనేది టెక్స్ట్ బుక్స్ టెక్స్ట్ బుక్స్ అనేది వన్ టైం చదివారనుకోండి, వన్ టైం చదివితే డౌటెడ్గా ఉంటుంది. టూ టైమ్స్ చదివితే కూడా ఇంకా డౌటెడ్ ఉంటుంది. త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ చదివారనుకోండి, అంటే ఒక టెక్స్ట్ బుక్స్ను సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు లేదా ఇంటర్ వరకు ఉన్నటువంటి బుక్స్ను ఒక నాలుగు సార్లు చదివారనుకోండి, సో మీకు డౌటెడ్గా ఉండదు. అంటే మ్యాక్సిమం ఆ సబ్జెక్ట్ మీద ఫస్ట్ కమాండ్ ఉంటుంది. తర్వాత క్లాస్ విన్నారనుకోండి, క్లాస్ విని చదివారనుకోండి ఇంకా ఎక్కువ కమాండ్ ఉంటుంది. అంటే మీరు ఏదైనా అది ఎస్జిటి వాళ్ళైనా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైనా ఎక్కువగా మరి క్లాస్ చదవనుకోండి, ఆ ఉదాహరణకు ఒక టాపిక్ ఉంది, సో భారతదేశ భౌగోళిక స్వరూపాలు, ఆ పా పాఠం మొత్తం విన్న తర్వాత ఆ టాపిక్ చదవనుకోండి ఇంకా ఈజీ అవుతుంది. ఆ తర్వాత ఇంకొక క్వశ్చన్ అంటే దానికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ చేసాం అనుకోండి ఇంకా ఈజీ అవుతుంది. అట్లా మనకు క్వశ్చన్ ఎట్లా వస్తుంది అని చెప్పేసి అట్లా అనేక రకాలుగా ప్రయత్నం చేయాలి. మనము ప్రయత్నం అనేది ఒకే విధంగా ఒకే దారి అంటే ఒకటే దారి వెళ్ళినాం అనుకోండి, సో ఫెయిల్యూర్ అవుతాం. కాబట్టి ఇక్కడ ఏం చేయాలా, క్లాసెస్ వినాలి, టెక్స్ట్ బుక్స్ చదవాలి, తర్వాత టెస్ట్ సిరీస్ రాయాలి, తర్వాత వాటిని ఇంకా రోజు రోజు రిపీట్ చేస్తూనే ఉండాలి. తర్వాత ఈ విధంగా ప్రయ అనేక ప్రయత్నాలు చేస్తేనే మనకు జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఒకే ప్రయత్నము ఒకే దారిని ఎంచుకున్నాం అనుకోండి, సో ఫెయిల్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎస్జిటి వాళ్ళకు ఒకటే, ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ చదవాలా, ఎస్జిటి వాళ్ళకు థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాసు. అది ఎస్ఏ సోషల్ వాళ్ళకైతేనేమో ఎస్ఏ సోషల్ కానీ, ఎస్ఏ సో బయోసైన్స్ కానీ, తెలుగు వాళ్ళకైతేనేమో సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు. కాబట్టి అప్లికేషన్ బిట్లు అడుగుతున్నారు కాబట్టి అప్లికేషన్ బిట్లు చేసే విధంగా చదవాలి. So direct what is what అని కాకుండా వాటిలో అండర్స్టాండింగ్ పూర్తిగా అనాలిసిస్ చేయాలి, ఆ పాఠాన్ని అనాలిసిస్ చేయాలి, ఆ పాఠంలో ఏముందో ఏముందో అన్న అంశాలు అట్లా అంటే క్లుప్తంగా చదవాలండి. పాఠాన్ని క్లుప్తంగా చదివితే కంపల్సరీగా ఎక్కువ మార్కులు చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరియు ఒకవేళ మీరు క్లుప్తంగా చదవలేదు అనుకోండి, క్లుప్తంగా చదవలేదు, క్లుప్తంగా చదవకపోతే ఏమవుతుందంటే మీరు ఆ ఆన్సర్లు అనేది చేయడానికి అవకాశం తక్కువ ఉంటుంది. సో ఎక్కువగా మీరు దాన్ని అవగాహన చేసుకొని విశ్లేషణ చేస్తూ చదివారనుకోండి, కంపల్సరీగా ఆ క్వశ్చన్ ఎలా అడిగినా కూడా మీరు చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? కాబట్టి ఇది ఏంటంటే సో రే రాబోయే డీఎస్సీలో ఎలాంటి ప్రశ్నలు వస్తాయి, ఎట్లా ఎట్లా చదవాలి అనే అంశాల గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకున్నాం. ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. Thank you to all.